ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. 40వ సంకీర్తన 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన జీవితంలో కొన్ని కాలాలు ఎంతో భారముగా అనిపిస్తాయి. మన ప్రార్థనలు ఆకాశాన్ని తాకినట్టుగా అనిపిస్తాయి. కానీ సమాధానం మాత్రము రాని విధముగా కనిపిస్తుంది. ప్రభువా, నేను నిన్ను పిలుస్తున్నాను, నీవు వినుచున్నావా అని మన హృదయము అడిగే క్షణాలు ఉంటాయి. కన్నీళ్లతో ప్రార్థించిన, సహనముతో ఎదురుచూసిన పరిస్థితులు మారనట్టుగా అనిపించిన సందర్భాలు మనందరి జీవితాల్లో ఉన్నాయి. అలాంటి సందర్భంలోనే ఈ మహత్తరమైన దేవుని వాక్యము మన హృదయాలలో కొత్త ఆశను నింపుతుంది. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను అని. ఇది ఒక క్షణిక అనుభవము కాదు. ఇది దీర్ఘకాలపు ఎదురుచూపులో పుట్టిన విశ్వాసపు సాక్ష్యము. ఇది నిశ్శబ్దముగా ఉన్నట్టు కనిపించిన దేవుడు తన సమయంలో తప్పకుండా స్పందించిన అనుభవము. ఈ వాక్యములో రెండు గొప్ప సత్యాలు మనకు కనిపిస్తాయి. మొదటిది, మన బాధలో దేవుని కొరకు సహనముతో ఎదురు చూడటము. సహనం అంటే చేతులు ముడుచుకొని కూర్చోవడము కాదు. అది ఆశతో, విశ్వాసముతో, ప్రార్థనతో దేవుని మీద ఆధారపడటము. పరిస్థితులు వ్యతిరేకముగా ఉన్నా, జవాబు కనిపించకపోయినా ప్రభు తప్పకుండా చేస్తాడు అన్న నమ్మకముతో నిలబడటము సహనము. ప్రియులారా, రెండవది, దేవుడు మన మొరను ఆలకించున్నాడు. మనకు ఆలస్యముగా అనిపించినా దేవునికి ఆలస్యము లేదు. మన ప్రార్థనలో ఒక కన్నీరు కూడా ఆయన దృష్టికి తప్పదు. ఆయన చెవులు మూసివేయబడనివి కావు. మన హృదయ లోతుల నుండి వచ్చే అర్తనాదాన్ని ఆయన జాగ్రత్తగా వింటాడు. ఈరోజు ఈ వాక్యములో నుండి మనము ధ్యానించబోతున్నది కూడా ఇదే. ఎదురు చూపు కాలములో దేవుడు మనల్ని ఎలా సిద్ధపరుస్తాడో, నిశ్శబ్దముగా ఉన్నట్లు అనిపించినప్పుడు కూడా ఆయన ఎలా కార్యము చేస్తున్నాడో మరి సహనముతో ఎదురు చూసిన వారికి దేవుడిచ్చే సమాధానము ఎంత మహిమగలదో. కాబట్టి ప్రియులారా, మీరు ఈరోజు ఎదురు చూపుల్లో ఉన్నారా? జవాబు కోసము, విమోచన కోసము, మార్పు కోసము ప్రార్థిస్తూ ఉన్నారా? అయితే ఈ వాక్యము మీ కొరకు. యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకొనుడి, ఆయన తప్పకుండా చెవియొగ్గి మీ మొరను ఆలకించును అన్న వచనము ప్రకారము ఈ వాక్యాన్ని హృదయములో దాచుకొని విశ్వాసముతో ముందుకు సాగుదాం. దేవుడు మాటిచ్చినవాడు, మాటను నెరవేర్చువాడు కూడా ఆయననే. కాబట్టి ప్రియులారా, ప్రభు కొరకు ఓపికగా మనము కనిపెట్టినప్పుడు మన జీవితములో లభించేటటువంటి ఆశీర్వాదములను, మేలులను గురించి ఈ కీర్తన ద్వారా మనము నేర్చుకోగలము. ముఖ్యముగా వేచి ఉండే సమయంలో సహనాన్ని మరియు దేవుని పట్ల విశ్వాసాన్ని మనము పెంపొందించుకోవడానికి ఎంతైనా వీలు కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్రభు కొరకు కనిపెడుతూ ఉంటామో మనం అన్ని విషయాల్లో కూడా స్థిరముగా మన జీవితాన్ని నిబ్బరముగాను కొనసాగించడానికి మనకు సహాయపడుతూ ఉంటుంది. ఈ కీర్తనలో కొన్ని ఆలోచనలను ఈ ఉదయకాల ధ్యానము కొరకు మనము కలిగి ఉండబోతూ ఉన్నాము. ముఖ్యముగా సహనముతో ప్రభు కొరకు కనిపెట్టుకొనుట మనము నేర్చుకొనడానికి ఇవి సహాయపడుతూ ఉంటాయి. మొదటి వచనములోనే ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను అనే మాట కనిపిస్తూ ఉంది. మనము దేవునికి ప్రార్థన చేయుట అనేది తప్పనిసరి. ప్రతి దినము కలిగి ఉండవలసినటువంటి ఒక మంచి అలవాటు. ఎందుకంటే ప్రియులారా, మనం ఎప్పుడైతే దేవునికి మొరపెడుతూ ఉంటామో ప్రభు చెవియొగ్గి ఆలకిస్తాడు అనేది వాస్తవము. చెవియొగ్గి ఆలకించుట అనే దానికి ప్రభు నా వైపు తిరిగారు అనే అర్థాన్ని కూడా ఇస్తూ ఉంది. అంటే ప్రియులారా, మనము ప్రభు వైపు తిరిగినప్పుడు, అంటే ప్రార్థన ద్వారా మనం ప్రభు వైపు తిరిగినప్పుడు ప్రభు మన వైపు తిరుగుతారు అనేది ఈరోజు మనము నేర్చుకోవాలి. చాలా పర్యాయములు మన అవసరతల్లో మనుషుల వైపు తిరగడానికి మనము ప్రయత్నము చేస్తూ ఉంటాము. లేక ఏదైనా ఒక స్థలము మనము చేరాలి అని అనుకుంటూ ఉంటాము. కానీ ఎప్పటికీ మర్చిపోవద్దు, మనుషుల వైపు తిరిగినప్పుడు వారు వెంటనే నీ వైపు తిరుగుతారో లేదో తెలియదు. నువ్వేదైనా ఒక స్థలాన్ని కోరుకున్నప్పుడు అక్కడ నీవు కోరుకున్నవి లభిస్తాయో లేదో నాకైతే తెలియదు. కానీ నువ్వు దేవుని వైపు తిరిగితే వెంటనే ప్రభు నీ వైపు తిరుగుతాడు. నువ్వు కోరిన వాటిని, నువ్వు వెతుకుతున్న వాటిని దేవుని యొద్ద తప్పకుండా నువ్వు పొందుకుంటావు అనేది దయచేసి ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు మర్చిపోవద్దు. ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. ఎంత గొప్ప సత్యాన్ని ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాము. మన అవసరాన్ని గుర్తించి దేవుని సహాయము కోరటము అనేది తప్పనిసరిగా మనము మర్చిపోకూడదు. మనము హృదయపూర్వకముగా దేవుని వైపు తిరగవలసిన వారమై ఉన్నాము. మన హృదయములో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అక్కరలను దేవుని సన్నిధిలో కుమ్మరించవలసిన వారమై ఉంటున్నాము. దేవుని మార్గదర్శకత్వాన్ని మనము కోరుకొనవలసిన వారముగా ఉంటూ ఉన్నాము. దేవుని వాక్యములోనే 62వ సంకీర్తన 8వ వచనములో, జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములో కుమ్మరించుడి అన్న వచనము ప్రకారము దేవుడు మనకు ఆశ్రయము. ప్రియులారా, ఈ లోకములో మన యొక్క వేదన, మన అక్కరలు, మనకు కావలసినటువంటి వాటిని మనుషుల దగ్గర మనము మొరపెట్టుకున్నంత మాత్రాన వాటికి జవాబులు రావు. మన బాధలన్నీ వారితో చెప్పుకున్నంత మాత్రాన మనకేమీ కూడా మేలు కలగదు. కానీ దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించుకున్నప్పుడు దేవుడు మనకు ఆశ్రయముగా ఉంటారు. దేవుడు మనకు ఆదరణకర్తగా ఉంటారు. దేవుడే మనకు సమాధానకర్తగా ఉంటారు. దేవుని ద్వారా మనకు లభించే సహాయము మన జీవితాలను నింపేస్తుంది అనే విషయాన్ని గుర్తించాలి. కనుక అన్ని పరిస్థితుల్లోనూ కూడా దేవుని వైపు తిరగడము నేర్చుకుందాం. దేవునికి మొరపెట్టడము నేర్చుకుందాం. ప్రియులారా, ప్రభు మనకు జవాబిస్తారు, ప్రభు మన వైపు తిరుగుతారు అనే విషయాన్ని మనము తెలుసుకోవాలి. మరో సంగతి ఏమిటంటే, దేవుని యొక్క విశ్వసనీయత పట్ల పరిపూర్ణమైన నమ్మకాన్ని మనము కలిగి ఉండాలి. 40వ సంకీర్తన 2వ వచనంలో వ్రాయబడి ఉన్నది కదా, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఇది జరిగిపోయినటువంటి సంఘటన. తన జీవితంలో ఒకానొక దశలో నాశనకరమైన గుంటలో పడిపోయినప్పుడు జిగటగల దొంగ ఊబిలో చిక్కుకున్నప్పుడు దేవుడు తన పట్ల కనికరమును చూపించి చేయి అందించి తనను పైకి లేవనెత్తి మరలా ఎన్నడూ కూడా ఆ ఊబిలో కూరుకుపోకుండా తనను బండపైన తన అడుగులు నిలిపినప్పుడు ఆ సంఘటనలన్నీ కూడా దావీదు జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు. అంటే గతించిపోయిన కాలములో దేవుడు తన పట్ల ఎంత ప్రేమను చూపించారో, దేవుడు తన పట్ల ఎంత నమ్మకాన్ని ఆయనకు కలిగి లేక నమ్మకత్వాన్ని కనపరిచారో, తన పట్ల దేవుడెంత గొప్ప కార్యాలు చేశారో వాటన్నిటినీ జ్ఞాపకము చేసుకోవడము ద్వారా భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక గొప్ప నిరీక్షణ మనము కలిగి ఉంటాము. అంత మాత్రమే కాదు, గడిచిపోయిన కాలములో దేవుడంత గొప్ప ప్రేమ చూపించినప్పుడు భవిష్యత్తులో అలాంటి ప్రేమనే దేవుడు మరలా కనపరచగలడు అనేటటువంటి ఒక విశ్వాసము కూడా మనలో ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క నమ్మకత్వాన్ని ఎన్నడూ కూడా మనము మర్చిపోకూడదు. దేవుడు నమ్మకముగా మన కొరకు చేసిన కార్యాలను ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ఎప్పుడైతే గడిచిన దినాలలో దేవుని కార్యాలను మర్చిపోతామో భవిష్యత్తుకు సంబంధించినటువంటి నిరీక్షణను కోల్పోతాము, నిరాశకు లోనైపోతూ ఉంటాము, కృంగిపోతాము అనే విషయాన్ని ఈరోజు జీవాక్యము వినిచిన మీరు మర్చిపోకూడదు. ఒకానొకసారి ఒక సందర్భంలో దావీదు జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన మనకు ఈ సత్యాన్ని చక్కగా వివరిస్తూ ఉంటుంది. అది సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము. దావీదు సౌలుతో చెప్తూ ఉన్నాడు. 33వ వచనములో, ఈ ఫిలిష్తీని ఎదుర్కొని వానితో పోరాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యము నుండి యుద్ధాభ్యాసము చేసిన వాడని దావీదుతో అనెను. అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయిచుండా సింహమును ఎలుగుబంటి వచ్చి మందలో నుండి ఒక గొర్రెపిల్లను ఎత్తుకొని పోచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి నా గొర్రెలను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని. నీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితినే. జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒక దాని వలె అగును అనియు, సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీని చేతిలో నుండి కూడా నన్ను విడిపించును అనియు చెప్పెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ సౌలు చెప్పిన మాటకు దావీదు జవాబును గమనిస్తూ ఉన్నారా? నీవు బాలుడవు, ఏమి చేయలేవు, నీకు బలము సరిపోదు అనంటే, లేదు లేదు, నేను బలవంతుడను అని చెప్పుకోవడానికి ప్రయత్నము చేయలేదు. నా కొరకు దేవుడు చేసిన కార్యాన్ని నేను చేస్తాను వినండి అన్నట్లుగా గడిచిన దినాల్లో సింహము నోటి నుండి, ఎలుగుబంటి నోట నుండి తను ఏ రీతిగా తప్పించబడటానికి దేవుడు సహాయము చేశారో ఆ మేలైన కార్యాన్ని జ్ఞాపకము చేసుకోండి అని అంటున్నాడు. దావీదు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు కూడా. తద్వారా ఆయన చేస్తున్నటువంటి ఆ ముగింపు సందేశము ఏంటంటే, సింహపు నోటి నుండి నన్ను కాపాడిన దేవుడు, ఎలుగుబంటి నోటి నుండి నన్ను కాపాడిన దేవుడు ఇప్పుడు ఈ ఫిలిష్తీయుని యొక్క చేతిలో నుండి తప్పకుండా నన్ను కాపాడుతారు అంటే, గడిచిన దినాల్లో దేవుడు నా పట్ల ఎంత ప్రేమను అయితే చూపించారో ముందున్న దినాల్లో కూడా తప్పకుండా చూపిస్తారు. గత కాలంలో దేవుడు నాకెంత సహాయము చేశారో ముందున్న కాలములో కూడా అంతకంటే ఎక్కువే చేస్తారు దేవుడు. అంటే దేవుడు నమ్మదగినవాడు అనే సంగతిని మనము మర్చిపోకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, అదే చెప్తున్నాడు కీర్తనకారుడు కూడా. దేవుడు నన్ను విడిపించారు, దేవుడు నన్ను పైకెత్తారు, దేవుడు నా అడుగులు స్థిరపరిచారు అనగా దేవుని విశ్వసనీయత ఎంత గొప్పదో ఒప్పుకుంటూ ఉన్నాడు. నేను నా జీవితంలో కూడా ఈ అనుభవాన్ని కలిగి ఉండాలి. భవిష్యత్తును చూసి, ఎదురవుతున్న పరిస్థితులను చూసి కలవరపడొద్దు. కానీ గతించిన కాలంలో ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నా జీవితంలో దేవుడు చేసిన కార్యాలను జ్ఞాపకము చేసుకుంటే దేవుని కృప నీ పట్ల నా పట్ల ఎంతదో మనము తెలుసుకుంటాం. తద్వారా ధైర్యాన్ని కలిగి నిరీక్షణతోనూ బలమైన విశ్వాసముతోనూ నువ్వు ముందుకు సాగిపోవడానికి నీకు మేలు కలుగుతుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, 40వ సంకీర్తన 8వ వచనములో వ్రాయబడిన మాట, నా దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది అన్న వచనము ప్రకారము ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట ఏమిటంటే, నా ఇష్టాన్ని మీరు నెరవేర్చితే నాకు సంతోషమని చెప్పడం లేదు, కానీ మీ చిత్తము నేను నెరవేర్చడం అనేది నాకు చాలా సంతోషము అని. అంటే మన ఉద్దేశాలు కాదు, నెరవేరబడవలసింది మన పట్ల దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడాలి అని మనము కోరుకోవాలి. ఎక్కువసార్లు మనము చేస్తున్నదేమిటి అనంటే, ప్రభువా నేను ఇలా అనుకుంటున్నాను, ఇవి నెరవేర్చండి ప్రభువా, నా ఆలోచనలు ఇవి, ఇవి నెరవేర్చండి, నా ప్రణాళికలు ఇవి, వీటిని నెరవేర్చండి అని దేవుణ్ణి బలవంత పెట్టడానికి ప్రయత్నము చేస్తూ ఉంటాము. అవి నెరవేర్చబడకపోతే మనము నిరాశ చెందుతూ ఉంటాము. కానీ నేర్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఉద్దేశాలు నా జీవితంలో నెరవేరాలి అని భావించాలి. ఎందుకు అలా భావించాలి అనంటే, మన సొంత ఆలోచనలు, కోరికలు, ప్రణాళికల కంటే మన కొరకు దేవుని ఆలోచన, కోరిక, ప్రణాళికలు చాలా శ్రేష్టమైనవి. కనుకనే ఆకాశము భూమి కంటే ఎంత ఎత్తుగా ఉన్నదో అంత ఎత్తైన ఆలోచనలు, ఉద్దేశాలు దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు కలిగి ఉన్నారు. అవి చాలా మంచి ఉద్దేశాలు, మేలైన ఉద్దేశాలు. దయచేసి మర్చిపోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆ సంగతి తెలుసుకున్నప్పుడు వెంటనే దేవుని చిత్తానికి అప్పగించుకుంటాం. ప్రభువా, మీ చిత్తమే నా జీవితంలో నెరవేర్చండి, మీ ఉద్దేశాలే నా జీవితంలో నెరవేర్చండి అని మనం అప్పగించుకుంటాము. ఇక్కడ కీర్తనకారుడు అదే చెప్తున్నాడు. ప్రభువా, నీ చిత్తము నెరవేర్చుటకు నాకు సంతోషము, నీ చిత్తం ఏదైతే ఉందో అది నెరవేర్చుటకు నాకు సంతోషము ప్రభువా. కనుక అందుకొరకే నేను నా ఆలోచనలు విడిచిపెట్టుకుంటున్నాను, నా ఉద్దేశాలు విడిచిపెట్టుకుంటున్నాను, నా కోరికలు ప్రణాళికలు విడిచిపెట్టుకుంటున్నాను అన్నట్లుగా జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు అనుకున్నది జరగడము లేదని కృంగిపోవద్దు. దయచేసి దేవుని మీద కూడా నేరారోపణ చేయొద్దు. నేనెంతో కాలముగా ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, ఇదెందుకు జరగట్లేదు అని ఏమాత్రము కూడా దేవుని పైన మన ముక్క నేరము మోపడానికి ప్రయత్నము చేయొద్దు. ఎందుకని అంటే మన ఉద్దేశాల కంటే కూడా దేవుని ఉద్దేశాలు మన కొరకు చాలా మంచివి కనుక తెలుసుకుందాం. ప్రభువా, నీ ఉద్దేశాన్ని నెరవేర్చండి, సర్వము నీ చిత్తమే సిద్ధించునుగాక అని మనం అంటూ ఉంటాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మర్చిపోవద్దు. ఏది ఉత్తమమో మన జీవితంలో దేవునికి బాగా తెలుసు. మన జీవితానికి కావలసిన ఉన్నతమైన వాటిని గ్రహించే జ్ఞానము మనకు లేదు. కానీ మనకు దేవుడు ఉత్తమమైన వాటిని, శ్రేష్టమైన వాటిని అనుగ్రహిస్తారు అనే విషయాన్ని దయచేసి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మర్చిపోవద్దని రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను. ఒక తండ్రి తన బిడ్డకు మంచి వాటిని ఇస్తాడు కదా. గుడ్డును అడిగితే తేలునిస్తాడా? చేపను అడిగితే పామునిస్తాడా? ఏ తండ్రి అయినా అలా ఇవ్వడు కదా. మరి మన పరలోకపు తండ్రి మనకేది కావాలో ఆయనకు బాగా తెలుసు. మనము అడగక మునుపే, మనకింకా ఆ ఆలోచన రాక మునుపే ఆ పరలోకపు తండ్రికి నేను నా గురించి శ్రద్ధ ఉంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. అందుకనే సహనముతో దేవుని కొరకు కనిపెట్టాలి, దేవుని చిత్తానికి అప్పగించుకోవాలి. దేవుని విశ్వసనీయత పట్ల విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడూ దేవునికి మొరపెట్టడము నేర్చుకోవాలి. ప్రియులారా, ఈ అనుభవాలు మనలను మేలుకరముగా మారుస్తాయి. మేలు అనుభవించ మనల్ని సిద్ధపరుస్తాయి. మహిమకరముగా దేవుని కొరకు జీవించడానికి తోడ్పాటును అందిస్తాయి. అలా ఉండుటకు ప్రభు కృప మనకు తోడై ఉండులాగున ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నా. దేవా, ఈ నూతన దినమున అయ్యా మీరు మమ్మలను జ్ఞాపకము చేసుకుని మాతో మాట్లాడినందుకు మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఎంత ప్రేమ స్వరూపుడవైన దేవుడవు అయ్యా, మమ్మల్ని ప్రేమిస్తున్న రీతిని జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. మీ కనికరము కొరకు స్తోత్రాలు. ప్రభువా, మేము మీ కొరకు కనిపెట్టడము మాకు నేర్పించండి. ప్రార్థన ద్వారా, నమ్మిక ద్వారా, ఇంకా మీ చిత్తానికి మమ్మల్ని మేము అప్పగించుకొనుట ద్వారా దేవా మేలు చూడగలిగే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయండి. వాక్యము విన్న మీ బిడ్డలు వాక్యములో ఉన్న సత్యాన్ని గ్రహించి నడుచుకోవడానికి సహాయము చేయండి. ప్రభువా, వారి జీవితాల్లో మీ చిత్తం ఏమై ఉందో అదంతయు నెరవేర్చమని వేడుకుంటున్నాం. వారికి, వారి కుటుంబాలకు క్షేమము కలుగజేయండి. తండ్రి, వారి ప్రతి పరిస్థితుల్లో కూడా మీరు తోడై ఉన్నారని, మంచినే వారి కొరకు మీరు చేస్తారు అనేటటువంటి నమ్మకాన్ని వారికి అనుగ్రహించండి. దైవ సేవకులను దీవించండి. ప్రభువా, మీ సువార్తలో వారిని బలముగా నడిపించండి. తండ్రి, ఇంకా అనేక ఆత్మల రక్షణ కొరకు మీరు వారిని వాడుకొనమని ప్రార్థిస్తూ ఉన్నాము. దేవా, నీ ప్రేమకు, కృపకు, కరుణకు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ క్షణములో నీ సన్నిధిలో నిలిచిన ప్రతి ఒక్కరిని నువ్వు చూస్తున్నావని మేము నమ్ముతున్నాం. అయ్యా, ఈ సమయంలో వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న నీ బిడ్డలను నీ చేతుల్లో అప్పగిస్తున్నాను. శరీర రోగాలు, మనస్సు భారాలు, హృదయ వేదనలు కలిగిన వారిని నువ్వు స్వస్థపరిచే దేవుడవు. వ్యాధి ఏదైనాను, బాధ ఎంత గొప్పదైనను నీ స్వస్థత శక్తి వాటన్నిటికన్నా మహత్తరమైనదని మేము నమ్ముచున్నాం. వైద్య చికిత్సలపైన నీ ఆశీర్వాదమును ఉంచి శరీరానికి బలమును, మనసుకు సమాధానమును దయచేయము. నేను నిన్ను స్వస్థపరచు యెహోవానని నువ్వు సెలవిచ్చిన వాగ్దానము వారి జీవితాలలో నెరవేరునట్లు చేయము. వారికి పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు పుట్టినరోజులు మరియు వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న నీ బిడ్డలందరినీ నీ సన్నిధిలోనికి తీసుకుని వస్తున్నాం. వారి జీవితాలలో దీర్ఘాయుష్యును, ఆరోగ్యమును, కుటుంబ సమాధానమును దయచేయము. వారి ప్రతి సంవత్సరములో నీ కృప పెరుగుచు నీ చిత్తానుసారముగా నడుచుకునే జీవితముగా మారున్నట్లుగా ఆశీర్వదించము. వారిళ్లలో ఆనందమును, ఐక్యతను, ప్రేమను మరింత విస్తరింపజేయము. ప్రభువా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి వివిధ దేశాల్లో పనిచేస్తున్న మా సహోదరి సహోదరుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. వారి క్షేమమును, ఆరోగ్యమును కాపాడండి. వారు చేసే పనిలో వారికి జ్ఞానమును, కృపను దయచేసి మంచి జీతాలు, స్థిరమైన ఉద్యోగాలు కలుగునట్లు చేయము. అయ్యా, వీసా సమస్యలు, పాస్పోర్ట్ సంబంధిత ఆటంకాలు, చట్టపరమైన ఇబ్బందులు అన్నింటినీ నీ శక్తివంతమైన చేతితో తొలగించము. వారున్న ప్రతి దేశములో నీ రక్షణ కవచము వారి మీద ఉండునట్లు చేయము. ప్రభువా, ఈ సమయంలో ప్రత్యేకముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మరో సహోదరుడు సిద్ధు కొరకు ప్రార్థిస్తున్నాం. కుమారుని జ్ఞాపకము చేసుకోండి. దేవా, వారికున్న శారీరక రుగ్మతలను ఎరిగిన దేవుడవంటున్నావు. ఇది నాన్న బిడ్డలను ప్రత్యేకంగా మీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాను. అయ్యా, జ్ఞాపకము చేసుకోండి, ముట్టండి, స్వస్థపరచండి. అయ్యా, ఈ ప్రపంచం ఎదుట బిడ్డలిరువురిని మీకు సాక్షికరమైన బిడ్డలనుగా నిలబెట్టమని వేడుకొనిచున్నాం. ఆ బిడ్డల కుటుంబాలను జ్ఞాపకము చేసుకోండి. వారి మనోవేదనను జ్ఞాపకము చేసుకొని వారి కన్నీటిని తుడుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ సమయంలో మీరు నాకు ఇచ్చిన నా ఆత్మీయ కుటుంబం కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, నీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అయ్యా, ఈ కుటుంబంలోని ప్రతి సభ్యుని జీవితాలను నువ్వు ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. అయ్యా, వారి ఆత్మీయ జీవితాలను బలపరచండి, విశ్వాసంలో స్థిరపరచండి, వారి అవసరాలను నీవే తీర్చమని వేడుకొనుచున్నాం. శాంతి, ఆనందము, రక్షణతో వారి ఇళ్లను నింపమని వేడుకొనుచున్నాం. ఈ పరిచర్య ద్వారా అనేక మంది నిన్ను తెలుసుకొని నీ నామమును మహిమపరచునట్లు చేసి మీ ఆకాశపు వాకిళ్ళు విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.